రెండు వందలు మాత్రమే కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, ఆ టీవీలో వచ్చే కాఫీ యాడ్స్లో చూపించినట్లుగా ఉదయాన్నే మీరు కాఫీ కప్పుతో నన్ను ప్రేమతో నిద్ర లేపొచ్చుగా. అంత అవసరం అంటావా స్వాతి? మరి సినిమాలో చూపించినట్లుగా మొగుణ్ణే నిద్ర లేపి మరీ పెళ్ళాం కాఫీ ఇస్తుందిగా, ఎంతో రొమాంటిక్గా. అవుననుకోండి, ఏదేమైనా పెళ్ళాం చేత్తో ఇచ్చే కాఫీయే అద్భుతం కదా స్వాతి. ఈ మాట చెప్పి పెళ్ళి ఇన్నాళ్లకైనా మీరు ఇంతవరకు బయట కాఫీ షాప్కు తీసుకుని వెళ్ళలేదుగా అంటూ బొంగమూతి పెట్టింది స్వాతి. బయట బోలెడు డబ్బులు తీసుకుని ఇచ్చే కాఫీకి నీ చేతి రుచి వస్తుందా చెప్పు డియర్. అయితే సరే, ఈసారి నీ పుట్టినరోజు నాడు బయట కాఫీ తాగుదాం. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఏమిటో అది? ఏదో ప్లాన్ వేసేశారు శ్రీవారు, ఆ రోజే చెప్తాను అన్నాడు భర్త. పుట్టినరోజు ఉదయం హ్యాపీ బర్త్డే స్వాతి. Thanks అండి అని భర్త కాళ్ళకి నమస్కరించింది స్వాతి. సాయంత్రం కాఫీ షాప్కి వెళ్దాం స్వాతి, రెడీ అయి ఉండు. మొత్తానికి నన్ను కాఫీ షాప్కి తీసుకొని వచ్చారు పెళ్ళైన ఇన్నాళ్ళకి అని సంతోషంగా అంది స్వాతి. చెప్పు డియర్, ఇప్పుడు ఏం కాఫీ తాగుతావు? ఫిల్టర్ కాఫీనా, నార్మల్ కాఫీనా, కోల్డ్ కాఫీనా, బ్లాక్ కాఫీనా, ఐస్ కాఫీనా? ఇంకా చాలానే ఉన్నాయి ఇక్కడ చూడు. ఇంట్లో అయితే పెళ్ళాం ప్రేమతో ఇచ్చే చక్కని కాఫీ దొరుకుతుంది. బయట మాత్రం ఎక్కువ డబ్బులకి చాలానే దొరుకుతాయి. ఇప్పుడు మనం వచ్చింది ఒక కాఫీ షాప్కి మాత్రమే. ఇంకా సిటీలో ఇలా చాలానే ఉన్నాయి. ఇక్కడ నచ్చకపోతే చెప్పు, మరో చోటుకు వెళ్దాం. అక్కడ ఇంకా చాలా వెరైటీ కాఫీలు ఉంటాయి. డబ్బులు కూడా ఎక్కువే అవుతాయి మరి అన్నాడు భర్త. ఇంతకీ ఎంతండి కప్పు కాఫీ? రెండు వందలు మాత్రమే, అదే తక్కువ అన్నాడు. అమ్మో, రెండు వందలే? అమృతం పోసి ఇస్తాడా ఏమిటి కప్పులో? అడిగింది స్వాతి. ఏమో, నువ్వే తాగి చెప్పు. వద్దులేండి, వెళ్ళిపోదాం అంది స్వాతి. పుట్టినరోజు కదా, పర్వాలేదు, రుచి చూడు. మీకోసం తాగుతున్నాను, సరేనా? సరే అని చిన్న కప్పులో భర్త ఇచ్చిన ఖరీదైన కాఫీని సిప్ చేసింది స్వాతి. దీనికన్నా నేను చేసిన కాఫీయే చాలా బాగుంటుంది కదా, ఏమంటారు? అదే విషయం నేను ముందే చెప్పాను స్వాతి. ఆ రెండు వందలు పెడితే నేను చేసే కాఫీ రెండు నెలలు ఇద్దరము తాగొచ్చు అంది స్వాతి. నా శ్రీమతి తెలివైనదే అన్నాడు.
ఏమనుకున్నారు నా గురించి మరి? ఇప్పుడు చెప్పండి శ్రీవారు, మీ మాట ఏమిటో. అదా, ప్రతిరోజు ఉదయం నువ్వే నన్ను నిద్రలేపి ప్రేమతో నీ చేతి కాఫీ ఇవ్వాలి, ఎంతో రొమాంటిక్గా అని నవ్వుతూ అన్నాడు భర్త. మొత్తానికి మీ మాటే నెగ్గించుకున్నారు కదా అని నవ్వుతూ అంది స్వాతి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.